ఆంధ్రప్రదేశ్లో మొన్న ఈ మధ్య రాజదీప్ సర్దేశాయ్ పర్యటించారు. పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ చేశాడు, చంద్రబాబుతో చేశాడు, పవన్ కళ్యాణ్తో చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ అయితే నేను చూశాను, చంద్రబాబుతో అయితే నేను పెద్ద పట్టించుకోలేదు. ఎందుకంటే what I'm saying, what I'm saying అని చెప్పి సగం మాట్లాడుతూ ఉంటాడు. ఏదో రెండు బిట్లు చూసి నాకు కూడా కొంత అర్థమైంది, ఏదో ఇది మనం చూసే ఇంటర్వ్యూ కాదు, ఇది అంతకు మించి ఇది బాప్ ఏప్ నెంబరీ అంటే బేటా దస్ నెంబరీ అనే ఇంటర్వ్యూ. ఎందుకంటే చంద్రబాబు చెప్పేవన్నీ భూతద్దాల్లో చూపించే కళ్ళల్లాగే బతుకుతూ ఉంటాడు ఆయన. ఎన్నో రాహుల్ గాంధీ ప్రధాని చేస్తానంటాడు, ఆ మధ్య మళ్ళీ వచ్చి నరేంద్ర మోడీని సిగ్గు లేకుండా ఎట్ట అంటున్నావు అని అడిగితే చీ చీ నేను అప్పుడు అనలేదనే అతి మాటలు చంద్రబాబు ఇంటర్వ్యూలో మనం చూసాం. ఇంకా పవన్ కళ్యాణ్ అంటావా, పవన్ కళ్యాణ్ నీకు ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగు వాళ్ళలో నీకు ఏది ఇష్టం, నీకు పేట్రియాట్గా ఏదో చెప్పాడు. అసలు ఏదో అయ్యంగా అమితాబ్ బచ్చన్ పెద్ద హీరో, పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్గానే చూస్తున్నాడు రాజదీప్. ఇంకా పవన్ కళ్యాణ్ని పొలిటికల్ యాక్టర్గా చూడట్లేదు. అది పవన్ కళ్యాణ్కి అర్థం కాక ఈ ఈ అని ఎక్కువనే నవ్వాడు. ఫైనల్గా రాజదీప్ అనే ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ లెవెల్లో విజయవాడ ప్రాంతంలో తిరిగాడు, విశాఖపట్నంలో తిరిగాడు, వివిధ ఏరియాలు మొత్తం తిరిగి తను అనుకున్న విధానాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఒపీనియన్స్ ఏంటి, చంద్రబాబుతో ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఒక్క ధీమా ఏంటి, పవన్ కళ్యాణ్ యొక్క ధీమా ఏంటి, వాళ్ళందరూ ఎంత బలంగా ప్రజల్లో వాళ్ళ వాయిస్ ఉంది అనేది మొత్తం కన్క్లూడ్ చేసుకుంటూ రాజదీప్ అనేది ఇంటర్వ్యూ ఫైనల్ ఏదైతే ఎండింగ్ మన ఆంధ్రప్రదేశ్ పర్యటన ఎండింగ్లో విశాఖపట్నం బీచ్ దగ్గర కూర్చొని ఒకటే తేల్చేశాడు, రానున్న ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేసే పార్టీ గెలవబోతుంది, మహిళల ఓటింగ్ పైన రూరల్ డెవలప్మెంట్ పైన ఏదైతే ఫోకస్ పెట్టినటువంటి పార్టీయే గెలవబోతుందని చెప్పి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ అధికారంలో రాబోతున్నారని ఆ రాజదీప్ చెప్పడం ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారి కోటరీలో, తర్వాత వచ్చేసరికి పవన్ కళ్యాణ్ యొక్క పిల్ల సైనిక్ బ్యాచ్లో దిమ్మ తిరిగి బయలు గమ్మేలా తయారైపోయింది. ఒకసారి రాజదీప్ ఏం చెప్పాడో అది కూడా చూడండి. రాజదీప్ అనే ఒక వ్యక్తి ఆషామాషిగా ఏది చెప్పడు, కానీ రాజదీప్లో ఏదైతే ఇంటర్వ్యూ చేసే విధానం జాతీయ స్థాయిలోనూ పెద్ద జర్నలిస్ట్ అని అందరూ పేరుంది. ఆయన మ్యాక్సిమం కరెక్టే చెప్పుకుంటూ వస్తాడు.
स्पाइसी करो, तुम्हारा खाना बगैर स्पाइस का चलता नहीं है। Battle for Andhra Pradesh. You want to stick your neck out, Jagan Mohan Reddy or Chandrababu Naidu?
Not particularly.
Okay, Apurva doesn't want to stick her neck out, and frankly, neither do I. This is an intensely competitive election, perhaps more competitive than any election Andhra Pradesh has witnessed in recent times. Two powerful regional satraps taking each other on. But I'll give you a hint. I believe that the winner will be the individual or the party who's able to attract the woman vote and the rural poor. These are the two key vote banks that will decide kaun jeetega Andhra Pradesh.
Yes, Rajdeep తేల్చేశాడు.
For now, from Apurva, Vivek, Praveen, Alok, Abdul Bashir and the entire team, thanks so much for watching. This is fish, but it's also elections on my plate because politics is fishy business.
రాజదీప్ తేల్చేయడం జరిగింది. మనందరం చూసాం కదా రాజదీప్ చెప్పిన మాట ఏంటి. ఇండివిజువల్గా ఉండే వ్యక్తి, ఒక రీజనల్ పార్టీ అధినేత, ఆ తర్వాత పూర్తిగా ఏదైతే రూరల్ డెవలప్మెంట్, మహిళల గురించి, ఏదైతే మహిళల ఎంపవర్మెంట్, మహిళలకి అత్యధికంగా వాళ్ళ ఓట్ బ్యాంక్ మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి ఒక పార్టీ అధికారంలో రాబోతుంది 5 అని చెప్పి రాజదీప్ చెప్పడం ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారికి కళ్ళమ్మ నీళ్ళు వచ్చే వార్త అని చెప్పొచ్చు. ఇన్నాళ్ళు పోరాడినటువంటి మన పచ్చ మీడియాకి వీళ్ళందరికీ చెప్పుతో కొట్టట్టయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ లెవెల్ ఎప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. నిన్న కూడా టైమ్స్ now ఇండియాలో ఒకటే ఆయన చెప్పాడు, నాకు 175 175 వస్తాయి, 225 25 వస్తాయి, మీరు రాసి పెట్టుకోండి, విశాఖపట్నంలో నేనే పోటీ చేస్తానని చెప్పి చాలా కాన్ఫిడెన్స్ చెప్పాడు. అటువంటి కాన్ఫిడెన్స్ చంద్రబాబులో లేదు, పవన్ కళ్యాణ్లో లేదు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇప్పుడు కూడా రెచ్చగొట్టే దూరంలో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఈర్ష్య ద్వేషంతో ఏమైపోద్దని భయంతో ఎక్కడ మాట్లాడతా, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్గానే మాట్లాడుతున్నారు. ఆ కాన్ఫిడెంట్ ప్రజలను మళ్ళీ ఆయన నమ్మకం చూరుకున్నాడు అనిపిస్తూ ఉంది. ఇక షర్మిల గారి గురించి మాట్లాడిన సంగతి కూడా మనం చూసాం. చెల్లెలు కాబట్టి బాధ ఎవరికైనా ఉంటుంది, నాకు బాధే, మా మధ్య ప్రేమానురాగాలు ఎందుకు తగ్గుతాయి. కాకపోతే ఆమె మా నుంచి వేడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు నమ్మి మా మీద మాకే రివర్స్ అయిపోయింది. అయితే ఏదో కొంచెం మాట్లాడాడు, కాకపోతే అది ఎమోషనల్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి మనం దాని గురించి పూర్తిగా ఏదైతే ఆ కాంటెస్ట్ని అదంతా చూసి మళ్ళీ గట్టిగా మాట్లాడాలని నేను ఆగుతున్నాను.